Uppalapati Prabhas Raj alias Prabhas. నిజంగా ఇప్పుడు ఇండియన్ సినిమాకి రాజు మన ప్రభాస్ రాజు అని చెప్పితే ఆశ్చర్యపోతారేమో, కానీ ఇది నిజంగా నిజం. ఒంటి కాలి మీద ఇండియన్ సినిమాని మోస్తున్నాడు. ఎందుకంటే చానాళ్ళుగా తన ఆరోగ్యం స్టడీగా లేదు. ఆయుర్వేద చికిత్సలు, కాళ్ళకి సర్జరీలు, బాహుబలి తర్వాత తన హెల్త్ ఎప్పుడూ సరిగ్గా లేదు. కొన్నిసార్లు నెలల కొద్దీ చికిత్సలు తీసుకుంటున్నాడు విదేశాలు వెళ్ళి. ఆదిపురుష ఫ్రీ రిలీజ్ సమయంలో వేదిక ఎక్కడానికి కూడా చాలా కష్టపడ్డాడు. ఈ పరిస్థితుల్లోనూ తను అంగీకరించిన ఏ ప్రాజెక్ట్ను వదిలేయలేదు. కష్టమైనా సరే ఒంటి కాలు మీద కష్టపడుతున్నాడు. పైగా అన్ని భారీ సినిమాలే, అన్ని వందల కోట్ల బడ్జెట్లే. కల్కి, సలారు ఇలాంటి సినిమాలు అయితే రెండు వేల కోట్ల మార్కెట్. బహుశా ఇండియన్ ఇండస్ట్రీలో మన ప్రభాస్కు తప్ప ఎవ్వరికీ అంత మార్కెట్ లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అంతెందుకు, రాధేశ్యాము, ఆదిపురుషు ఇలాంటి సినిమాలు ఫ్లాప్ అయినా సరే నాలుగు వందల కోట్ల పైగా కలెక్షన్ చేసినాయి. ఇది నిజంగా నమ్మకష్టం కాదు, కానీ నమ్మాలి తప్పదు, ఎందుకంటే ఈ నిజాలు. అంగీకరించిన అన్ని ప్రాజెక్టులు వేల కోట్ల సినిమాలే, మారుతి తీసే ఒక్క రాజాసాబ్ తప్ప. ప్రభాస్ వ్యక్తిగా మంచివాడు, ఈ విషయంలో తనని వంకబెట్టేవాడే లేడు. తనను నమ్మి స్నాహో సాహో, రాధేశ్యాము, ఆదిపురుష సినిమాలలో డబ్బులు పోగొట్టుకున్న తన ఫ్రెండ్స్ కోసం రాజాసాబ్ ఫ్రీగా చేస్తున్నాడు. ఈ విషయం మీకు తెలుసా? ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ కనబడుతున్నా సరే ఎప్పుడు ఫేక్ ప్రచారాలు చేసుకోలేదు, బిల్డప్లు ఇచ్చుకోలేదు, పిచ్చి పిచ్చిగా వాగలేదు, ఎప్పుడు బిల్డప్ల జోలికి పోడు. తన సినిమాల గురించే చెప్పాలంతే. వస్తాడు, సినిమా చేస్తాడు, రిలీజ్ ముందు ఏవో రెండు మూడు ఇంటర్వ్యూలు ఇస్తాడు, ఫంక్షన్లకి, ఫ్రీ రిలీజ్ ఫంక్షన్లకి వెళ్తాడు, అంతే, మళ్ళీ సైలెంట్. ఇప్పుడు మళ్ళీ సందీప్ రెడ్డి వంగతో Spirit cinema senior police role చేస్తున్నాడు. మారుతి తీసే రాజాసాబ్తో హర్రర్ కామెడీ కూడా చేస్తున్నాడు. ఇంకా కల్కి టూ రావాలి, మన సలార్ టూ రావాలి, మంచు కన్నప్పలో గెస్ట్ రోల్ చేస్తున్నాడు. ఇలాగ ప్రతి సంవత్సరం మూడు సినిమాలు చేస్తానని మాటిచ్చి ఆ మాట మీద నిలబడి తన హెల్త్ కండిషన్లు బాగోకపోయినా మూడు సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో ఎంతో మందికి, ఎందుకంటే ఒక పెద్ద సినిమా షూట్ జరుగుతుందంటే కొన్ని వందల వేల మందికి పని దొరికిద్ది, ఆ పని కల్పిస్తున్నాడు. ప్రతి హీరోకి హిట్లుంటాయి, ఫ్లాప్లు ఉంటాయి, ఏదైనా ఉండొచ్చు. కానీ మన ప్రభాస్ రాజు ఏ సినిమా చేసినా అది హిట్ అయినా ఫ్లాప్ అయినా మినిమం కలెక్షన్ అనేవి ఉంటాయి. అది ప్రభాస్ రేంజ్. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే number one number one number one స్థానం అంటాం కదా. ఒకప్పుడు ఎన్టీఆర్ గారు, తర్వాత చిరంజీవి గారు, ఇప్పుడు ఆ పొజిషన్లో ఎవరున్నారంటే ఆలోచించకుండా ప్రభాస్ గారిని ఆ చైర్లో మనం కూర్చోబెట్టచ్చు.
కేవలం తెలుగు సినిమాలకే కాదు, ఇండియన్ సినిమాలకే ప్రభాస్ అనే ఆయన ఇప్పుడు నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. ఆయన సినిమా వస్తుంది అని అంటే చాలు, దానికి పబ్లిసిటీలు అవసరం లేదు, వాల్ పోస్టర్లు అంటే అవసరం లేదు, వందల కొద్ది ఇంటర్వ్యూలు అవసరం లేదు. ప్రభాస్ సినిమాలో ఉన్నాడా ఉన్నాడు అనే ఒక్క మాటకే థియేటర్ దగ్గర టిక్కెట్లు దిగుతాయి, ఆన్లైన్లో టిక్కెట్లు బుక్ అవుతాయి, ఫస్ట్ డే కలెక్షన్లు కుమ్మేస్తాయి. That is Prabhas Prabhas range. Prabhas ఇప్పటికే ఎవరికి అందనంత ఎత్తులో ఉన్నాడు. బట్ స్టార్డమ్ రావడం వేరు, దాన్ని నిలబెట్టుకోవడం వేరు. ప్రభాస్ ఆ విషయంలో ఎప్పుడూ మిస్టర్ పర్ఫెక్టే. స్టార్డమ్ని దాటి మించిన స్టార్డమ్ని ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాడు. సో మన ప్రభాస్ నుంచి ఇంకా చాలా మంచి సినిమాలు రావాలని, తన హెల్త్ కూడా మంచిగా అవ్వాలని, మన ప్రభాస్ గారు ఎప్పుడు ఇలాగే అందరితో హ్యాపీగా సరదాగా ఉండాలని, ఆయుజ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆయన స్టార్డమ్ అనేది ఇంకా హాలీవుడ్ రేంజ్కి కూడా ఎదగాలని కోరుకుంటూ లవ్ you Prabhas. నేను మీ king Satish. Love you all.